నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. నేను, మీరు అందరం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి పంచభూతాలు అయిన నీరు, ఆకాశం, అగ్ని, పృథ్వీ, వాయువు వీటిని బ్రతకడం కోసం మాత్రమే ఉపయోగిస్తాం. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని విషయం ఇరవై ఎనిమిది సంవత్సరముల పరిశోధన ఫలితం డాక్టర్ మురళీధర్ గారి అద్భుత ఆవిష్కరణ పంచభూత తత్వం. మానవ దేహంలో ఉన్న ఆర్గాన్స్ పదమూడు, అంటే kidney, urinary bladder, liver, gall bladder, మిగతావి కూడా పంచభూతాల యొక్క గుణాలను, తత్వంను కలిగి ఉండి, తత్వం అంటే గుణం, మార్చలేనిది అని అర్థం కూడా, శాశ్వతంగా ఉండేది అని. పంచభూతాల యొక్క గుణాలను కలిగి ఉండి పాజిటివ్, నెగిటివ్ ఎనర్జీస్ను ప్రతి సెకను రిలీజ్ చేస్తూ మనిషి జీవితంలో జరిగే ప్రతి సంఘటనలకు అంతర్లీనంగా కారణమవుతాయి అనే విషయాల్లో ఒకటైన ఆకాశతత్వం గురించి ఒక పాయింట్ తెలుసుకుందాం. ఆకాశం ఎంత ఉంది అని లెక్కించలేమో, మనిషి యొక్క మనసులో ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా లెక్కించలేము. ఆకాశం యొక్క గుణాలు, తత్వంను కలిగిన ఆర్గాన్స్ మనిషి శరీరంలో liver, gall bladder. Liver emotions and ఫీలింగ్స్ని కలుగజేస్తుంది. గాల్ బ్లాడర్ హార్మోన్స్ను శరీరం అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మనిషి ఏకకాలంలో ఆరోగ్యంగా, ఆయుష్తో, ఆర్థికంగా బలంగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవించాలంటే పంచభూత తత్వం అద్భుతమైన మార్గం. ఆకాశతత్వం ఏడు రోజుల ప్రోగ్రాంలో ఒక పాటించవలసిన నియమం గురించి తెలుసుకుందాం. జీవితంలో ఎదగాలి అనుకున్నప్పుడు ఎత్తైన చెట్లను చూస్తూ నేను చేస్తున్న పనిలో అద్భుతమైన అభివృద్ధిని ప్రతిరోజు కలిగి ఉంటాను. ఈ విషయాన్ని నేను చాలా బలంగా, గట్టిగా నమ్ముతున్నాను, నమ్ముతున్నాను, నమ్ముతున్నాను అనే పాజిటివ్ ఎమోషన్తో కూడిన ఫీలింగ్ను సృష్టిలోకి రిలీజ్ చేయాలి. అప్పుడు మీ యొక్క సంకల్పంకు సంబంధించిన పనులు వేగంగా జరుగుతాయి. Universal lifestyle drugless treatment centre పంచభూతతత్వం online classes eighteen one twenty twenty six నుండి స్టార్ట్ అవుతున్నాయి. జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి. మన మహర్షులు కూడా వేదాల్లో ఇదే విషయం చెప్పారు. టీసీఎం వైద్య విధానంలో కూడా ఇది ఉంది. ఎనీ హెల్త్ ప్రాబ్లం న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. Universal lifestyle drugless treatment centre, Whitefields, Kondapur. పంచభూత తత్వం ప్రతి మనిషికి ఆనందాన్ని, ఆయుష్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది.